గన్ను? గన్ను నీకే ఉందా? గన్ను నీకే ఉందా? ఓకే, గన్ను. ఓ వావ్, సూపర్ కాలుస్తున్నావు గన్నుతోటి.
కానీ
ఆ? ఏముందల్లా గన్నులో?
కానీ అదో కానీ గన్ను దగ్గర
కానీ గన్ను నీదేనా గన్ను? ఓకే.
నాదే.
ఆ?
నాదే.
ఓకే, ఓకే, వద్దు. గన్ను భయం అవుతుంది నాకు. గన్నుతో భయం అవుతుందిరా. గన్నుతో భయం అవుతుంది నాకు. వావ్. ఆ? గన్ను కాల్చేస్తావా? ఏందా ఫోజు? ఆ ఫోజు ఏంది?
భయం లేదు, అట్లనే జోక్ చేస్తాడు కదా.
వావ్, వావ్, అబ్బా, అమ్మ, అమ్మ, ఓ.
గమ్మున మూసుకొని.
ఉమ్, ఉమ్.
అట్లా గమ్మున మూసుకొని అన్నం తిను.
అమ్మ, అమ్మ, అమ్మ. ఏయ్, ఏయ్. గన్ కస్తాలు. ఏయ్, ఏయ్. ఏయ్, ఏయ్, ఏయ్.
2, 3, 4.
ఆ. ఓకే.
1, 2, 3.
బాగా తిప్పుతున్నావు గన్ను. సినిమాలు బాగా చూస్తున్నట్టున్నావు. సినిమాలు బాగా చూస్తున్నావారా? ఆ? సినిమాలు బాగా చూస్తున్నావా? హలో.
చూస్తున్నా.
చూస్తున్నావా?
చూస్తున్నా.
ఏ సినిమాలు చూస్తున్నావురా?
దేవర.
దేవర సినిమా చూస్తున్నావా? ఆ గన్ను ఎక్కడ నేర్చుకున్నావు, ఆ గన్ను స్టైలు?
కానీ ఓవెన్ ఇచ్చింది తెలుసా?
ఆ? ఆ?
తెచ్చుకున్నా.
డిమార్ట్లో తెచ్చుకున్నావా?
మొన్న.
డిమార్ట్లో తెచ్చుకున్నావా? హలో.
నో.
ఏ సినిమా చూసి నేర్చుకుంటున్నావు కానీ?
ఓవెన్ చూసా?
గాడ్ గన్ను. దేవరా.
కాదు. డాడీ, అక్క బ్యాడ్ బుజ్జి తిరుగుతుంది.
ఉమ్?
బ్యాడ్ బుజ్జి వచ్చింది.
బైర్ బుజ్జి వచ్చిందా?
బ్యాడ్ బుజ్జి శివుడు వచ్చింది.
ఏ సినిమాలో వచ్చింది?
బ్యాడ్ బుజ్జి.
బైర్ బుజ్జి. కల్కి సినిమా వచ్చిందా?
దేవరా.
దేవర మూవీ వచ్చిందా?
బ్యాడ్ బుజ్జి వచ్చింది.
బైర్ బుజ్జి వచ్చిందా?
ఆ.
ఆహా, ఓకే. నేను చూడలేరా సినిమా, నువ్వు చూసినావా మరా సినిమా?
చూసా.
ఉమ్? ఆ ఫోజ్ ఆపు, స్టైల్స్ ఎక్కువైపోతున్నాయిరా కన్నీ నీకు. ఉమ్? నీ ఎంతరా నీ ఏజ్? అబ్బా. ఉమ్? హలో, హలో, కన్నీ, కన్నీ, హర్షదేవ్, ఏ హర్షదేవ్, చాలు, ఫోజ్ ఆపు, లే, stand up, stand up. చాలురా, నీ స్టైల్స్ ఆపురా. గన్ను, ఏ గన్నుతోటి వద్దు, నాకు భయం అవుతుంది. గన్నుతోటి వద్దురా, వద్దు, వద్దు, భయం అవుతుంది. ఓ, కాల్చేసినావా? కాల్చేసినావా? ఉమ్? కాల్చేసినావా? వద్దు.
డాడీ, అది టైగర్ది.
చూసా నేను. అమ్మ ఫోన్.
ఏం చూసినావు?
టైగర్ది, టైగర్.
టైగరా? ఏం టైగర్ రా? టైగర్ ఎడ చూసినావు? కొమరం భీమా?
కోడి భీమ్ కాదు. అక్క ఫోన్.
అక్క ఫోన్లోనా?
అక్క బుక్లో చూసి టైగరు.
అక్క బుక్లో చూసినావా?
ఆ.
అక్క బుక్లో టైగర్ చూసినావా? గన్ను తీసే కన్ను వద్దు, కన్ను గన్ను వద్దు, తీసే.
అని ఇక్కడ చూడు. అని మూసుకొచ్చాడు.
అమ్మా, ఓ కాలుస్తున్నావా? ఫైరింగ్ చేస్తున్నావు. ఏమవుతావు పెద్ద నాకు ఏమవుతావు కానీ? Stand up, stand up, stand up, stand up నాన్న.
కానీ షాపీసులు కాళ్ళ దగ్గర ఉన్నాయి.
సరే, పెద్ద అయినాక ఏమవుతావురా? హలో.
ఆ, తమ్ముడట.
ఆ?
తమ్ముడు.
తమ్ముడు అవుతావా?
ఆ.
పెద్ద అయినాక పోలీస్ అవుతావా రా, దొంగ అవుతావా? పోలీస్ అవుతావా, దొంగ అవుతావా? ఉం? పోలీస్ అవుతావా, దొంగ అవుతావా చెప్పు.
ఇక్కడ కాలు మూసుకో.
కళ్ళు మూసుకున్నా. వద్దు. పోలీస్ అవుతావా, దొంగ అవుతావా చెప్పు. ఏయ్ ఏ దొంగ, దొంగ అవుతావా రా? ఆ? దొంగ అవుతావా? ఉం?
పోలీస్.
పోలీస్ అవుతావా?
సింగశాల అట, సింగశాల.
ఆ?
సింగశాల.
మోటు పత్లులు వస్తుంది అది చింగం వాడు.
ఆహా.
పోలీస్ అల్ల.
పోలీసు అవుతావా?
సింగశాల.
చింగం సార్ అవుతాడట.
సింగం సారా? ఏది మోటు పత్రులల్లా చూస్తున్నావారా?
ఆ.
సింగం సార్ అవుతావా?
చింగం చేతిలోంచి తప్పించుకోవడం.
ఓ సింగం, సింగం, సింగం. ఏయ్ police man, hello police man. ఏయ్ పోలీస్ మ్యాన్, పోలీస్ మ్యాన్, పోలీస్ అవుతావు.
నేను కూడా సూపర్ హీరో ఆట.
నువ్వు సూపర్ హీరో అవుతావా? ఉం? ఓకే కానీ బాయ్ మరి.
ఈడ రా.
Bye bye friends.
ఆ?
బాయ్.
చెప్పు, మంచిగా చెప్పు కన్నయ్య.
Friends, bye.
మంచిగా స్టాండప్, నిలబడి చెప్పు.
Good night.
ఆ?
Good night.
Good నైటా? నిలబడి చేయండి.
సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్టు.
సపోర్టు.